నమ్మకం నువ్వే జగన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాత్రం మనము దిగుతూ ఉన్నాం. ఇప్పుడు పారాషూట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మంచి లూట్ ఎక్కడ ఉందో ఫ్రెండ్స్. గ్లోబల్ వేస్తున్నారు, కనబడ్డారు ఎనిమిలు. వాళ్ళకి గన్ ఎత్తుకోపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అయితే మాత్రం చుట్టుపక్కల ఎనిమిస్ ఉన్నారు ఫ్రెండ్స్. మనకు బీజన్ వచ్చింది కాబట్టి పోదాం. ఎనిమి ఫ్రెండ్స్ కావాలి ఫ్రెండ్స్, కొట్టేసాం ఫ్రెండ్స్ మాత్రము.
చూసారా?
చూసారా ఫ్రెండ్స్? అదిగో మిస్ మా వాడు టీం ఫ్రెండ్స్, ఎనిమి అనుకున్నాం ఫ్రెండ్స్. ఒక దాంట్లో గుండె అయిపోయేటట్టుంది ఫ్రెండ్స్. మెరుగ్గా చెప్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పోదాం ఫ్రెండ్స్. మనమైతే మాత్రం ఫస్ట్ పైకి పోదాం. ఇంకా ఎనిమిలు కనబడ్డారు కదా, మనం చూసుకుందాం ఉన్నారో లేరో. పోతున్నాం ఫ్రెండ్స్ మనమైతే మాత్రం. నాకు ఈ ప్లేస్లో ల్యాండ్ మైన్ పెట్టారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎఫ్ కాయిన్స్ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు లూట్ ఉన్నదేమో చూసాం, మంచి లూటే ఉంది మనోడి దగ్గర. వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రూమ్లోకి పోతాం. ఓ స్కిల్ వదిలేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటు తిరుగుతున్నాం ఫ్రెండ్స్. లూట్ లేదు ఫ్రెండ్స్, ఎవరో లూట్ ఎత్తేసాడు. వచ్చాం ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ దింపాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళాం ఫ్రెండ్స్, పోతూ ఉన్నాం ఫ్రెండ్స్ మనమైతే మాత్రం. ఇప్పుడు అక్కడ ఒక్క ఎనిమి కూడా కనబడట్లేదు, పరారు అయిపోయినట్టున్నాను నాకు తెలిసి మాత్రము. అది అబ్బు చూసి గాన ఒక్క ఎనిమి కనబడితే చాలు ఫ్రెండ్స్. ఇటు తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాత్రం క్రాంత ట్రింప్ అవుదాం ఫ్రెండ్స్. ఎనిమిది ఎతకదాం. ఓకే ఫ్రెండ్స్, లూటు మొత్తం మంచి లూటే ఉంది మన దగ్గర. ఇప్పుడు పోదాం. Health kit friends, full health kit ఎత్తుకొని పోతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎఫ్కాన్స్ అయితే కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మనం దుబాయ్కి ఎక్కాం. నా కిల్ ప్లేస్లోనే కదా ఎనిమి ఉన్నాడు. మా వాడికి నట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకు ఫ్రెండ్స్ ఆగిపోన్నాడు. చూస్తున్నాం, ఎనిమి ఎక్కడ కనబడలేదు మాత్రం, కానీ వెళ్తున్నాం. సరే కదా ఫ్రెండ్స్, ఫైనల్ ఫైట్ ఫ్రెండ్స్. ఇప్పుడు వెహికల్ వేస్తున్నారు. వెహికల్ స్కిన్ మాత్రం భలేగా ఉంది మాత్రం, మనకి లేదు కదా ఫ్రెండ్స్. బండి మాత్రం ఇరుక్కోపోతుంది ఫ్రెండ్స్, అది ఎంత ట్రై చేసినా రావట్లేదు. ఇప్పుడు ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనం దిగేద్దాం. అయితే మాత్రం దాన్ని పగల కొట్టేద్దాం. ఇప్పుడు ఎక్కడైనా వెహికల్ దిగుతుందా ఫ్రెండ్స్ అని చూస్తున్నాం ఫ్రెండ్స్.
వెహికల్ మాత్రం చిక్కేసింది ఫ్రెండ్స్. స్క్రీన్ బాగుంది కదా, కానీ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు డ్రాప్ లూట్ ఏమన్నా ఉన్నదేమో చూసాం ఫ్రెండ్స్. ఏమి కానీ నచ్చలేదు, అందుకని వెళ్తున్నాం. జోన్ వచ్చేసింది కాబట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వెళ్ళాల్సి వస్తుంది. అందుకని మా బండి తిప్పేసాం, హెల్త్ కిట్ వేసాం ఫ్రెండ్స్. మనం వెళ్తున్నాం. ఇక్కడ ఏమన్నా ఎనిమి ఉన్నాడా ఏమి లేడు ఫ్రెండ్స్. ఎక్కడేమో ఉన్నాడు ఫ్రెండ్స్. నువ్వేం వేసినా వదిలిపెట్టాం ఫ్రెండ్స్, మనం ఏం వేసినా వదిలిపెట్టాం. చూసారు కదా ఫ్రెండ్స్ హెడ్ షర్టు. నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ల్యాంబోర్గిని ఎక్కాం ఫ్రెండ్స్.
ఇంకో హెడ్ షాట్ పడుతుంది, ఇంకో హెడ్ షాట్ పడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ ఎనిమి ఉన్నాడేమో చూస్తున్నాం. మొత్తానికి 2 కిల్స్ కొట్టున్నాం ఫ్రెండ్స్ మనం. ఇక్కడ వచ్చాం ఫ్రెండ్స్. మనమైతే మాత్రం ఇప్పుడు ఇక్కడ మన దాని లేదు ఫ్రెండ్స్, అందుకని లోపలికి పోయినాం. పైన ఎక్కడెక్కడ ఎనిమి ఉన్నట్టున్నాడు ఫ్రెండ్స్, చూద్దాం. వెహికల్ చూసాం కదా ఫ్రెండ్స్ ఇందాక, ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్ ఎనిమి అయితే మాత్రం. గ్లోవల్ వేసాడు ఫ్రెండ్స్. ఇక్కడంతా పైకి పోయి చూద్దాం ఫ్రెండ్స్. ల్యాండ్ మీద పెట్టాం ఫ్రెండ్స్. సరే.
ఎలిమి కనబడుతున్నాడు ఫ్రెండ్స్. అరే వా, head shot friends, kill. Wow, 2 kills friends, 3 kills friends. Wow, 4 kills friends. అరే వా, హెడ్ షాట్. अरे वाह, क्या बात करेगा ఫ్రెండ్స్. వావ్, ఒరే.